వందలాది మంది డయాలసిస్ పేషెంట్లు ఇక్కడ డయాలసిస్ సెంటర్లు ఖాళీ లేక ఇతర ప్రాంతాలకు వెళ్ళి చేయించుకుంటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వందలాది మంది వెయిట్ చేస్తున్నారు డయాలసిస్ కోసం. వాళ్ళందరికీ మేలు జరగాలనే ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఈ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ డయాలసిస్ సెంటర్ ప్రభుత్వ హాస్పిటల్లో స్థలం సరిగ్గా లేనందువలన మూడో అంతస్తులో డయాలసిస్ సెంటర్కి బిల్డింగ్ కట్టి మంచి రూమ్ తయారు చేసి సెంట్రల్ ఏసీ చేసి కింద నుంచి లిఫ్ట్ పెట్టి అన్ని సౌకర్యాలతోటి అతి సామాన్యుడు కూడా డయాలసిస్ సెంటర్కి వచ్చి ఉచితంగా వైద్యం చేయించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఐదు సంవత్సరాలు కూడా పేద విద్యార్థులకు, బాగా చదువుకునే విద్యార్థులకు వారి ఫీజులు కట్టలేకపోతే వాళ్ళకి ఫీజులు కట్టి సహకరించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దాతల సహకారంతో జరుగుతాయి. ఉదాహరణకి మొన్ననే ఒక పది మంది విద్యార్థులు బివి రాజు కాలేజీ నుంచి, ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీ నుంచి మా దగ్గరకు వచ్చారు. వారు రెండో సంవత్సరం, మూడో సంవత్సరం చదువుతున్నారు ఇంజనీరింగ్. మాకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, మా తల్లిదండ్రులు కట్టే పరిస్థితి లేదు, మేము చదువు మానేయవలసి వస్తుందని చెప్పి వారు తెలియజేసినప్పుడు ఆ పది మందికి కూడా మేమే డెబ్బై ఐదు వేల రూపాయలు ఫీజులు కట్టి వాళ్ళని మళ్ళీ చదివించడం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన భీమవరం హెడ్ క్వార్టర్స్ అయింది, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది. కలెక్టర్ భవనం అద్దె భవనంలో ఉంటుంది. దాన్ని గత ప్రభుత్వం మార్కెటింగ్ యార్డ్లో పెట్టాలని చెప్పి ఒక జీవో తీసుకువచ్చింది. ఆ జీవోను రద్దు చేసి యాభై అరవై ఎకరాలు ఒకే చోట సేకరించి కలెక్టర్ గారి ఆఫీసే కాకుండా అన్ని ప్రభుత్వ ఆఫీసులు కూడా ఒకే చోట పెట్టాలని చెప్పి ఆలోచనతోటి ఒక యాభై అరవై ఎకరాలు ఎక్వైర్ చేయడానికి ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొచ్చి ఒక యాభై అరవై ఎకరాలు ఒకే చోట ఎక్వైర్ చేసి మొత్తం అన్ని ఆఫీసులు ఒకే కాంపౌండ్లో వచ్చే ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అలాగే భీమవరం మండలం, వీరవాసరం మండలం తాగునీటి సమస్య ఉంది. ఆ తాగునీటి సమస్యని శాశ్వతంగా పరిష్కరించడానికి చివరన ఉన్న ఇంటికి కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతోటి కార్యక్రమం చేయటం జరుగుతుంది. అది కూడా త్వరలో మొదలు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. గ్రామాల్లో ముఖ్యంగా వీరవాసరం గ్రామంలో మండలంలో ఇరవై మూడు గ్రామాలు, భీమవరం మండలంలో ఇరవై ఐదు గ్రామాల్లో అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేసి అన్ని వీధులకి డ్రైన్లు ఏర్పాటు చేసి ఎక్కడ మురుగునీటి సమస్య కానీ తాగునీటి సమస్య కానీ లేకుండా చేసి గ్రామాల్లో పచ్చగా పరిశుభ్రంగా ఉండే ఆలోచన ఈ ఐదు సంవత్సరాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. పిహెచ్సిలన్నీ కూడా అభివృద్ధి పరిచి పేదవారికి మేలైన వైద్యం జరిగే ఆలోచన చేయటం జరుగుతుంది. అలాగా మన భీమవరం ఏరియా హాస్పిటల్ని కూడా అభివృద్ధి పరిచి ఏ ఒక్కరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోకుండా అందరూ గవర్నమెంట్ హాస్పిటల్లోనే వైద్యం చేయించుకునే విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే భీమవరం నియోజకవర్గంలో లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది. భీమవరం నియోజకవర్గంలో భీమవరం పట్టణంలోని ముప్పై తొమ్మిది వార్డులు, వీరవాసరం మండలంలోని ఇరవై తొమ్మిది గ్రామ ఇరవై మూడు గ్రామాలు, భీమవరం మండలంలోని ఇరవై ఐదు గ్రామాల్లో ఎక్కడా కూడా లో వోల్టేజ్ లేకుండా కొత్తగా ట్రాన్స్ఫార్మర్లు పెట్టి కొత్తగా సబ్స్టేషన్లు ఏర్పాటు చేసి శాశ్వతంగా లో వోల్టేజ్ ప్రాబ్లం అనేది మన నియోజకవర్గంలో లేకుండా ఉండటం కోసం ఆలోచన చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మేము భీమవరంలో తొమ్మిది వేల ఐదు వందల టిడ్కో ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఎనిమిది వేల మూడు వందల యాభై ఇళ్ళు ఎయిటీ పర్సెంట్ నిర్మించడం జరిగింది. అవి ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ పని చేయకోకుండా అలాగే పెట్టు కూర్చుంది. వాటిని అన్నిటిని కూడా పూర్తి చేసి అర్హులైన పేదవారికి, అడ్వాన్స్ కట్టిన వాళ్ళకి, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా మార్చి నాటికి అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
అలాగే భీమవరం మున్సిపాలిటీలో గత ప్రభుత్వం చేసిన తీవ్రమైన తప్పు ఏమిటంటే యాభై ఎకరాల చెరువు, అరవై ఎకరాల సమ్మర్ చెరువు, రెండు చెరువులు తవ్వేసి రెడీగా ఉన్నాయి. మూడో చెరువు తవ్వటం కోసం అరవై ఎకరాలు ఎక్వైర్ చేసి భవిష్యత్తులో నలభై యాభై సంవత్సరాల తర్వాత కూడా మంచినీటి సమస్య లేకుండా చేయాలని చెప్పి ఆలోచన చేసి అరవై ఎకరాల చెరువు ఎక్వైర్ చేస్తే గత ప్రభుత్వం అది పేదవారి ఇళ్ల స్థలాలకు ఇచ్చేసింది. అది ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తీవ్రమైన తప్పు. మంచినీటి చెరువు దగ్గర ఇల్లు ఉన్నట్లయితే మంచినీటి చెరువులు కలుషితం అయిపోతాయి. అది ఆలోచన లేకుండా చేసిన గత చేసిన గత ప్రభుత్వం చేసిన పనికి మేము ఈరోజు దాని మీద ఆలోచన చేసి మరల ఇంకొక చోట డెబ్బై ఎకరాలు సేకరించి అమృత స్కీమ్లో నలభై ఆరు లక్షలు నలభై ఆరు కోట్లు శాంక్షన్ అయింది. దాంతో మరో మూడు ఓహెచ్ఆర్లు నిర్మించి ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా మంచినీటి సమస్య భీమవరానికి లేకుండా ఉండటం కోసం ఆలోచన చేయడం జరుగుతుంది. దానికోసం నలభై ఆరు కోట్లు శాంక్షన్ అయింది. దాని మీద వెంటనే ఆలోచన చేసి ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా భీమవరం నియోజకవర్గంలో పెద్దలకి, ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ చెప్పేది ఏమిటంటే, దాతల సహకారం తీసుకుని ఈ అన్ని కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఏ ఒక్కరూ ఇబ్బంది పడకూడదు. చదువుకునే విద్యార్థులకి సపోర్ట్నివ్వాలి, ఇల్లు కట్టుకోలేని వారికి ఇల్లు కట్టించవాలి, వైద్యం చేయించుకోలేని వారికి వైద్యం చేయించాలి. ఇవన్నీ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. దీనికి మీరందరూ కూడా సహకరించినట్లయితే ఖచ్చితంగా మంచి కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు కానుకగా భీమవరం ఏరియా హాస్పిటల్లో dialysis centre, Pawan Kalyan dialysis centre ఏర్పాటు చేయటం జరుగుతుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ చేసి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరించు పరిష్కరిస్తూ ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆఫీసులో అందుబాటులో ఉంటూ ఎన్డీఏ కూటమిని, మా జనసేన నాయకుల్ని అందరినీ కలుపుకుని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ చేసి భీమవరం నియోజకవర్గం నుంచి ఏ ఒక్కరూ కూడా నాకు ఈ ఇబ్బంది ఉంది, నా బిడ్డ చదువుకుంటానికి ఇబ్బందిగా ఉంది, నేను వైద్యం చేయించడానికి ఇబ్బందిగా ఉంది అని సమస్య లేకుండా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా అనౌన్స్ చేయాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా పెద్ద మనసుతోటి మంచిని సపోర్ట్ చేయండి, మంచిని పది మందికి తెలియజేయండి. అది చేసినట్లయితే పది మంది సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు. నా ఆలోచన, నా కోరిక, నా ధ్యేయం ఒక్కటే. భీమవరం నియోజకవర్గంలో ఏ ఒక్క ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి. వారికి కావలసిన కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అది మేము చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే భీమవరం నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందటానికి కారణం ఆక్వా రంగం. ఆక్వా రంగం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం తీసుకొని రూపాయిన్నరకే కరెంటు ఇచ్చి ఆక్వా రంగానికి ఆక్వా యూనివర్సిటీ నిర్మించి, అలాగే ఆక్వా రంగానికి ఫీడ్ రేటు మీద ట్యాక్సీలు తగ్గించి రైతులకు అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేసి ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేయటానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేసి భీమవరం నియోజకవర్గాన్ని ఒక మంచి నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తానని మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు డయాలసిస్కి సంబంధించి నిర్ణయంలో ఎన్ని బెడ్లు అక్కడ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు?
భీమవరం ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయాలని ఆలోచన చేసినప్పుడు మేమే సొంతంగా ఎన్ని కోట్లు ఖర్చు అయినా కూడా డయాలసిస్ సెంటర్ మేమే పెట్టాలని ఆలోచన చేసినప్పుడు విజయవాడ నుంచి టీం వచ్చి ప్రభుత్వమే డయాలసిస్ సెంటర్ పెడితే మీరు ప్లేస్ చూపించమని మన విజయవాడ నుంచి కమిటీ వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు మేము వెంటనే ఏరియా హాస్పిటల్లో బ్రహ్మాండమైన ఇటువంటి మన ఆఫీస్ అంతా రూమ్ తయారు చేసి సెంట్రల్ ఏసీ చేసి లిఫ్ట్ పెట్టి పది బెడ్లకి పది బెడ్లు డయాలసిస్ పేషెంట్లు పది మంది గంటకి మూడు గంటలకి ఒక పేషెంట్కి డయాలసిస్ అవుతుంది. ట్రిప్పుకి పది మందిని డయాలసిస్ చేసే విధంగా, అంటే రోజుకి పన్నెండు గంటలు పనిచేస్తే పన్నెండు మూడు ముప్పై ఆరు మూడు వందల మందికి సుమారుగా డయాలసిస్ చేసే ఆలోచన చేయటం జరుగుతుంది.
ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. ఎందుకంటే మా దగ్గరికి వందలాది మంది డయాలసిస్ పేషెంట్లు వచ్చి మాకు పర్మిషన్ ఇప్పించండి, మీ డయాలసిస్ చేయించుకోవాలి, వర్మ గారి హాస్పిటల్ చెప్పండి, అక్కడ చెప్పండి, ఇక్కడ చెప్పండి అని రోజు వచ్చి అడుగుతున్నారు. ఎక్కడ అడిగినా కూడా ఖాళీ లేదు, ఖాళీ లేదు, ఖాళీ లేదు అని చెప్తున్నారు. వర్మ గారి హాస్పిటల్లో ఒక పేషెంట్ డయాలసిస్ చేయించుకోవాలంటే నెలల ముందు నుంచి బుక్ చేసుకుంటే కూడా అవకాశం కలగట్లేదు. ఇటువంటి ఇబ్బంది తొలగించాలని చెప్పి ఈ డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్ సార్ కలెక్టరేట్ ఎటు ఏ ప్రాంతంలో ఏర్పాటు చేసే ఆలోచన ఉంది?
తర్వాత అండి యా అదే
కలెక్టరేట్ ప్రా మారుస్తా అన్నారు కదండి, ఏ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారు?
కలెక్టరేట్ కోసం భూమి సర్వే చేస్తున్నాం, ఎక్కడ కొనాలనేది. అది ప్రభుత్వ పర్మిషన్ తీసుకుని ఏ ప్రాంతంలో అనుకూలంగా భవనాలు నిర్మించుకుంటానికి స్థలం అనుకూలంగా ఉంటుందో అటువంటి స్థలంలో నిర్ణయించడానికి ఎక్వైర్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలాగా డెబ్బై నాలుగు ఎకరాలు పేదవారికి ఇళ్ల స్థలాల కోసం యలందూరు రోడ్లో ఎక్వైర్ చేశారు. అది పూడ్చడానికి ఎన్ని అడుగులు కావాలి? పద్నాలుగు అడుగులు ఎత్తు పూడ్చి ఇల్లు కట్టాలి. అది జరిగే పనైనా మేము అలాంటి పిచ్చ పనులు చేయం. అది భవనం నిర్మించడానికి అనుకూలమైన స్థలాలు ఎక్కడైతే ఉంటాయో అది ఏ ప్రాంతము ఎవరిది అనే స్వార్థం లేకుండా ఏ ప్రాంతంలో కడితే అనుకూలంగా ఉంటాయో బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్కి అటువంటి చోట యాభై అరవై ఎకరాలు ఎక్వైర్ చేసి బ్రహ్మాండమైన ఆఫీసులు అన్నీ కూడా కలెక్టరేట్కి సంబంధించిన ఆఫీసులు, రెవెన్యూకి సంబంధించిన ఆఫీసులు, ఎంఆర్ఓ గారి ఆఫీస్, అన్ని ఆఫీసులు, రిజిస్ట్రేషన్ ఆఫీసు, అన్ని ఆఫీసులు ఒకే కాంపౌండ్లోకి వచ్చే విధంగా ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడంటే మీరు చెప్పిన ప్రకారం భీమవరం టౌన్లో చూస్తారా, నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో పరిశీలించే అవకాశాలు ఉన్నాయా?
టౌన్ అనే కాదు, నియోజకవర్గ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అనుకూలంగా ఒకే చోట ల్యాండ్ దొరికి రీజనబుల్ రేటుకి దొరికి అది అనుకూలంగా ఉంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.
మన భీమవరం అదే భీమవరం పట్టణంలో ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్దే నలభై నాలుగు ఎకరాలు సార్. అది దాంట్లో ఒక పోలీస్ స్టేషన్, కోర్టు మీద కోర్టు వెనక్కి వెళ్ళిపోయింది. అదైతే మొత్తం యాభై ఐదు ఎకరాలు, నలభై నాలుగు ఎకరాలు సార్ వెనకాల నుంచి వెనక్కి వరకు కూడా. అది కూడా ఏమైనా పరిశీలించే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా మీరు చెప్పారు కాబట్టి దాని మీద కూడా పరిశీలన చేస్తాం. ఒకే చోట నలభై నాలుగు ఎకరాలు ఉంటే అందులో ఎంఆర్ఓ ఆఫీస్ స్థలం ఒకే సెంటర్లో ఉంది. దాన్ని మొత్తం తీసేసి G plus five, G plus six కట్టి అన్ని ఆఫీసులు పెట్టే అవకాశం కూడా ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఒక తుక్కు వర్షం కురిస్తేనే పొలాలు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దానికి శాశ్వత పరిష్కారం చేయాలి, రైళ్లు విస్తరించాలి, పంట కాలువలు బాగు చేయాలనే ఆలోచన ఉంది. అవసరమైతే ఒక సంవత్సరం క్రాప్ హాలిడే ప్రకటించి కాలువలన్నీ విస్తరించి డ్రైన్లు ఆక్యుపేషన్స్ అన్నీ కూడా తొలగించి భీమవరం నియోజకవర్గంలో ఉన్న అన్ని మురికి కాలువలు, పంట కాలువలు అభివృద్ధి పరిచి పది దుక్కులు వర్షం కురిసినా కూడా చుక్క నీరు పొలంలో లేకుండా ఉండే విధంగా ఆలోచన చేయటానికి అదొక ప్రణాళిక తయారు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి జనసేన అధినేతటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక డయాలసిస్ సెంటర్, ఎందుకంటే దాని అవసరం ఏంటనేది మాకు బాగా తెలుసు. దీనికి నాంది అంజిబాబు గారు మేము కలిసి రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లోనే వేయటం జరిగింది. మరి గత ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎవరికి తీసుకెళ్ళలేదు. మరి ఈరోజు దాతల సహకారంతో ఒక టెన్ బెడెడ్ డయాలసిస్ సెంటర్ అంటే చాలా ఉపయోగకరం. ఈరోజు కిడ్నీ వ్యాధులు విపరీతంగా పెరిగిపోయి డయాలసిస్ అనేది చాలామందికి అవసరం అవటం, చాలామంది పేద ప్రజలకి చేయించుకునే స్తోమత లేకపోవటం, దాన్ని దృష్టిలో పెట్టుకుని అంజిబాబు గారు శ్రద్ధ తీసుకుని ఎమ్మెల్యే గారు దాతల సహకారంతో మరి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా ప్రత్యేకంగా అంజిబాబు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎదురుకొచ్చిన దాతలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఒక రిక్వెస్ట్, ఇల్లింటి కార్యక్రమానికి దాతలు ఎవరు ఉంటే ఎదురుకు రావాలి. మీ అందరి సహకారంతో చాలా ట్రాన్స్పరెంట్గా అంజిబాబు గారు ఆ కార్యక్రమాన్ని ఎదురు తీసుకెళ్ళి అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందుబాటులో ఉండాలి, విద్య అందుబాటులో ఉండాలని ఒక మంచి ఆలోచన, ప్రధాన కర్తవ్యాన్ని తీసుకోవడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మరి చాలా చోట్ల ఈరోజు అధిక వర్షాల వల్ల కృష్ణా గుంటూరు జిల్లాలో చాలా ఇబ్బందులు రావడం జరిగింది. అక్కడ మొత్తం జన సైనికులు, ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా ఆహారం, నీళ్లు, అలాగే వాళ్ళని షిఫ్ట్ చేసే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మన వంతు సహకారం కూడా మన పక్క జిల్లా వారికి మనం ఇవ్వాలి కాబట్టి తప్పనిసరిగా ఇక్కడి నుంచి ఏ సాయం చేస్తే బాగుంటుందని ఆలోచించి మధ్యాహ్నం సాయంత్రం కల్లా ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి తెలియజేస్తాం. తప్పనిసరిగా వాళ్ళకి ఇక్కడి నుంచి సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా ఇంకొక చిన్న విన్నపం, మరి పరిస్థితులు చూస్తున్నాం, అవుతే విపరీతమైన ఎండలు, లేకపోతే విపరీతమైన వానలు, ప్రకృతిని కాపాడాల్సిన అవసరం అందరికీ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు పుట్టినరోజులో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా ఒక మొక్క నాటాలి, దాన్ని చెట్టు చేసే వరకు మన బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఊరి వచ్చిందనుకో, ఒక గ్రామంలో నెలకు పది మొక్కలు నాటడం పెద్ద సమస్య కాదు. సంవత్సరానికి నూట ఇరవై మొక్కలు. అలాగే మనకున్న యాభై గ్రామాల్లో వంద పది మొక్కలు అంటే ఐదు వందల మొక్కలు నెలకి నాటే పరిస్థితి వస్తుంది. అది పది మొక్కలు నాటి మనం సంరక్షించడం పెద్ద పనేం కాదు, బాధ్యత తీసుకుని అలా చేయగలిగితే రానున్న పదేళ్ళలో మన వంతు కృషి మనం చేసి మన రాబోయే తరాలకి మనం ఇచ్చే ఆస్తి ఒక మంచి వాతావరణం అయి ఉండాలి. ఆర్థిక పరిస్థితులు ఒకడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎంతున్నా కూడా లేనోడు మునిగిపోయాడు, దానికింగా ఉన్నవాడు మునిగిపోయాడు. ప్రకృతికి అదేం తేడా ఉండదు. పరిస్థితి ఏంటంటే మనందరం కూడా మన ప్రకృతిని కాపాడుకోవాలి, కళ్యాణ్ గారి ఆశయాన్ని ఎదరికి తీసుకెళ్ళాలి. మరొకసారి మరి ఆయన అంజిబాబు గారి ఆలోచన విధానం మనందరం చూస్తున్నాం. ఒక చోటన ఆఫీసులు రావాలి, మంచినీళ్ళు చెరువు తవ్వాలి, అన్ని ప్రధాన కర్తవ్యాలు చిన్న విషయాలేం కాదు ఇవన్నీ కూడా. అంటే కరెంటు గురించి చెప్పారు ఆయన. పద్నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే అన్నప్పుడు సిక్స్టీ మెగావాట్ పవర్ తేవడం జరిగింది భీమవరం, ఒక భీమవరం పట్టణానికి సిక్స్టీ మెగావాట్. అందులో పోలీస్ స్టేషన్ పక్కన సబ్ స్టేషన్, ఇండోర్ సబ్ station ఒకటి, రాయలు అడ్డం దగ్గర ఇండోర్ సబ్ స్టేషన్ ఒకటి, టిడ్కోలో థర్టీ టూ మెగావాట్ సబ్ స్టేషన్స్ రెండు, అదేవిధంగా ఇప్పుడు బుధవారం మార్కెట్లో సబ్ స్టేషన్ కూడా, జిఎస్ సబ్ స్టేషన్ కూడా ఈ టైంలో శాంక్షన్ చేసి తీసుకునేది. అంటే ఒక దూరదృష్టితో పనిచేసే వ్యక్తి మన అంజిబాబు గారు. మరి నా ఆధ్వర్యంలో మనందరం కలిసికట్టుగా మన వ్యవహారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అందరూ కూడా సహకరిస్తారని మిత్ర పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి భీమవరం నియోజకవర్గం తరఫున, జిల్లా తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జై జనసేన! జనసేన!